ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Welcome to Suman TV. మీకు మెగాస్టార్ చిరంజీవి నటించిన స్టాలిన్ సినిమా గుర్తుకుందా? ఒకసారి గుర్తు చేసుకోండి. స్టాలిన్ సినిమాలో ఒక వ్యక్తి ముగ్గురికి సహాయం చేస్తే, మీకు చిన్న మ్యాపే చూపిస్తా. ఒక వ్యక్తి ముగ్గురికి సహాయం చేస్తే ఆ ముగ్గురు ఇంకో ముగ్గురికి సహాయం చేయమంటారు. స్టాలిన్ సూత్రం అది. ఆ సినిమాలో లాజిక్ అదే. ఇలా ఒక మ్యాప్ వస్తుంది. ఇలా ముగ్గురు ముగ్గురు, ఒకరు ముగ్గురు, ఒకరు ముగ్గురు, ఒకరు ముగ్గురు, ఊరంతా ఒకరికొకరు సహాయం చేసుకునేలా ఒక ఫార్ములాను సృష్టించడం స్టాలిన్ సినిమాలో ఒక కథ. ఆ స్టాలిన్ సినిమాల కథలో ఒక ఇంపార్టెంట్ సీన్. సరిగ్గా ఈ సీన్ అంటే అంతకుముందు ఒకరికొకరు సహాయం చేయాలనే ఇటువంటి క్యాంపెయిన్ ఉందో లేదో పక్కన పెడితే, సరిగ్గా అందులో ఒక సీన్ ఉంటుంది క్లైమాక్స్లో. లాస్ట్కి ఆటో నడుపుకుంటూ బతికే ఎల్బి శ్రీరామ్ ఏం చేస్తాడంటే, తుపాకీ గుళ్ళకి గురైన చిరంజీవిని ఒక ప్రమాదకరమైన ప్రాంతం నుంచి తన ఆటోలో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతాడు ఆసుపత్రికి. ఈ సీన్ మీకు గుర్తుకుంది కదా. సరిగ్గా మొన్న సైఫ్ అలీ ఖాన్కి కూడా అదే జరిగింది. భజన్ సింగ్ రాణా అనే ఒక ఆటో డ్రైవర్ ఆ సమయానికి Saif Ali Khan నివాసం ఉంటున్న ఆ ప్రాంతానికి రాకపోయినుంటే నిజంగా Saif Ali Khan ప్రాణాలను కోల్పోయేవాడు. ఆ భజన్ సింగ్ రాణా ఇతనే ఆ భజన్ సింగ్ రాణా. ఒకసారి చూడండి. ఈ భజన్ సింగ్ రాణా లేకపోయినుంటే ఖచ్చితంగా Saif Ali Khan ప్రాణాలతో బతికేవాడు కాదు. నిందితుడు వెనక నుంచి పోట్లు పొడిచాడు, ముందు నుంచి పొడిచాడు, మెడపైన గాయం చేశాడు. దానికి ప్రత్యక్ష సాక్షి కూడా ఈ భజన్ సింగ్ రాణానే. ఈ భజన్ సింగ్ రాణా ఆ రోజు Saif Ali Khan నివాసం ఉంటున్న గల్లీలోకి వచ్చాడు, సెలబ్రిటీల ఏరియా. రాత్రి 2:30 తర్వాత ఆ టైంలో భజన్ సింగ్ రాణాని వాళ్ళ పోలీసులు, బాంద్రా పోలీసులు పిలిచి ఆ రోజు నువ్వేం చూసావని ఆయన స్టేట్మెంట్ని కూడా రికార్డ్ చేశారు కొద్దిసేపటి క్రితం. భజన్ సింగ్ రాణా చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ రోజు ఏం జరిగిందంటే, తను ఆ గల్లీలో ఆటో తీసుకొని వస్తున్నప్పుడు ఒక లేడీ పరిగెత్తుకుంటూ ఇంట్లోంచి బయటకు వచ్చి వెంటనే ఆటో ఆపండి, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, కత్తితో దాడి జరిగింది అని చెప్పేసరికి అప్పటికే అతను Saif Ali Khan అని తెలియదు ఆటో భజన్ సింగ్ రాణాకి. రాణా చెప్తున్నాడు, తను Saif Ali Khan అని నాకు తెలియదు. లేడీ రావడంతో మానవతా హృదయంతో ఆటో వ్యక్తి నడుపుకునే ఈ భజన్ సింగ్ రాణా ఆటోని ఆపి ఆ వ్యక్తిని తన ఆటోలో ఎక్కించుకొని లీలావతి హాస్పిటల్ తీసుకెళ్ళి స్ట్రెచర్ మీద పడుకోబెట్టినప్పుడు అప్పుడు Saif Ali Khan ఒక అరుపు అరిచారట, my Saif Ali Khan, తొందరగా నాకు చికిత్స అందించండి అని ఆయన హిందీలో మాట్లాడుతుంటే అప్పుడు భజన్ సింగ్ రాణా, ఓ నేను తీసుకొచ్చింది Saif Ali Khan, నా బాలీవుడ్ నటుడు స్టార్ Saif Ali Khan, ఓహో అక్కడ ఆయన నివాసం ఉంటాడని అప్పుడు కనెక్ట్ అయ్యాడట.
నిజానికి భజన్ సింగ్ రాణా తను ఆటోలో ఎక్కించుకునే ముందు అతను సైఫ్ అలీ ఖానో లేకపోతే ఇంకో వ్యక్తి తెలియదు. సాధారణంగా మీరు కావచ్చు, నేను కావచ్చు, మన ఆటో వాళ్ళు కావచ్చు, రోడ్డు మీద యాక్సిడెంట్ అయితేనే ఆ యాక్సిడెంట్లో గాయపడ్డ వాళ్ళని టచ్ చేయడానికి భయపడుతుంటాం. ఎందుకంటే రేపు పొద్దున పోలీసులు పిలుస్తారు, ఏం జరిగిందో నువ్వేం చెప్పి చూసి ఏం జరిగిందో చూసి చెప్పు, సాక్ష్యం తీసుకుంటారు, లేకపోతే అది చేస్తారు, స్టేషన్ చుట్టూ తిప్పిస్తారు, ఏదో తలనొప్పి అని చెప్పేసి అందరూ వదిలేస్తారు. కానీ భజన్ సింగ్ రాణా అలా ఆలోచించలేదు. ముందు ఆ మనిషి ప్రాణాన్ని దక్కించాలి. తను ఉత్తరాఖండ్కు సంబంధించిన వ్యక్తి అని తెలుస్తుంది. ముంబైలో ఆటో నడుపుతూ తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. సో ఆ సమయంలోనే బాంద్రాలో ఆ Saif Ali Khan నివాసం ఉంటున్న ఏరియాలోకి వెళ్ళాడు. ఆ టైంలోనే Saif Ali Khan మీద దాడి జరిగింది, తీసుకొచ్చారు, అతని ఆటోలు తీసుకెళ్లారు. ఆ క్షణం ఆయన ఆలోచించలేదు. స్టాలిన్ సినిమాలో చిరంజీవికి ఎల్బి శ్రీరామ్ ఎలా సాయం చేశాడో భజన్ సింగ్ రాణా సైఫ్ అలీ ఖాన్కి అలా సాయం చేశాడు. విచిత్రం ఏంటంటే ఆటోలో అతన్ని తీసుకెళ్ళిపోయారు, సైఫ్ అలీ ఖాన్ని ఆసుపత్రిలో చేర్పించారు. చేర్పించిన తర్వాత ఒక 7 నుంచి 8 ఏళ్ల పాప కూడా ఆ ఆటోలో వచ్చిందని చెప్తున్నాడు భజన్ సింగ్ రాణా. ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారని అంచనా వేస్తున్నారు పోలీసులు. అందులో భాగంగా మనోని విచారించారు ఇవాళ. అయితే చిరంజీవిని ఎల్బి శ్రీరామ్ తీసుకుపోయినట్టుగానే భజన్ సింగ్ రాణా సైఫ్ అలీ ఖాన్ ఆసుపత్రి తీసుకుపోయిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి ట్రై చేశారట. భజన్ సింగ్ రాణాకి ఎంత డబ్బులు కావాలని అని ఇవ్వడానికి ట్రై చేస్తే ఒక దండం పెట్టి, నాకు ఒక రూపాయి వద్దు, నేను ఒక వ్యక్తి మనిషి ప్రాణాన్ని కాపాడాలనుకున్నాను తప్ప ఏదో డబ్బుల కోసం నేను ఆటోలో అతన్ని తీసుకురాలేదు అని. నిజంగా ఈ దేశంలో ఈ భూమి మీద ఇంకా మంచి మంచితనం, నీతి నిజాయితీ బతికుంది అంటే ఇటువంటి వ్యక్తుల వల్ల. ఇటువంటి వ్యక్తుల వల్లే నీతి నిజాయితీ ఇంకా బతుకుంది. ఇంకా వర్షాలు పడుతున్నాయి ఈ భూమి మీద అంటే ఓ ఇలాంటి వ్యక్తులు ఉండటం వల్ల. Saif Ali Khan మీద దాడి చేసింది ఎవడు, దాని వెనకాల ఉన్న కుట్ర పక్కన పెట్టండి. అక్కడ Saif Ali Khan ఒక మనిషి, ఆ మనిషిని కాపాడడానికి భజన్ సింగ్ రాణా లాంటి వ్యక్తి ఎటువంటి ఆలోచన చేయకుండా, రెండో మాట మాట్లాడకుండా తన ఆటోలో ఎక్కించుకొని ఆసుపత్రికి వెళ్ళడం, ఆర్గ్యూ చేయకుండా. ఇవాళ రేపటి ఆటో వాళ్ళు చాలామంది ఆర్గ్యూ చేస్తారు చాలా విషయాల్లో. ఎటువంటి ఆర్గ్యూ చేయకుండా ఆటో వాళ్ళ కీర్తి ప్రతిష్టను కూడా పెంచాడు భజన్ సింగ్ రాణా. నిజంగా భజన్ సింగ్ రాణాకి మనం ఒక హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఆపదలో ఉన్న వ్యక్తిని ఆదుకోవాలి, కష్టాల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సపోర్ట్ చేయాలని ఆలోచించడం. మరి మీరేమంటారు? ఇటువంటి భజన్ సింగ్ రాణాలు అవసరమా లేదా మనకి? ఒక్కసారి మీరు విష్ చేయండి భజన్ సింగ్ రాణా లాంటి వ్యక్తిని. మిగతా ఆటో వాళ్ళు కూడా భజన్ సింగ్ రాణా లాగా ఆలోచించాలని. చాలామంది ఆటో వాళ్ళని చూస్తుంటాం, మా ఆటోలో గర్భిణీ స్త్రీలకు ఉచిత ప్రయాణం అని, అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలాసార్లు మనం చూస్తుంటాం, ఆటోలో డబ్బులు మర్చిపోయిన వాళ్ళు, నగలు మర్చిపోయిన వాళ్ళు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఇచ్చి నిజాయితీని ప్రదర్శిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళలో ఇప్పుడు ఈ భజన్ సింగ్ రాణా కూడా అటువంటి వాళ్ళకి ఐకాన్ అయ్యాడు. నిజంగా ఈ భూమి మీద మంచి బతికే ఉంది, నీతి నిజాయితీ బతికే ఉందని చెప్తాడు. ఈ భజన్ సింగ్ రాణా గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్స్ పైన ఇంకో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.